పట్టణ కేంద్రంలోని స్థానిక నాగార్జున జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో సోమవారం రాత్రి మేకల యాదన్న యాదవ్ ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం హాజరై స్టేజీపై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సదర్ సమ్మేళనాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వేముల వీరేశం, నార్కట్పల్లి మాజీ జెడ్పీటీసీ దూదిమెట్ల సత్తయ్య యాదవ్, మామిడి పద్మ యాదవ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ యాదవ్, ఆవుల యాదన్న యాదవ్, పిల్లి రామరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. సదర్ సమ్మేళనం వీక్షించేందుకు సుమారు 5,000 మంది హాజరై సందడి చేశారు. యాదవుల సంప్రదాయ డప్పు నృత్యాలు, మహిళల కోలాటాలు, అట్టపాటలు, దున్నపోతుల విన్యాసాలు ప్రేక్షకులను అలరించాయి. కార్యక్రమం ప్రశాంతంగా సాగేందుకు Nalgonda rural SI Saidababu, 2 town SI Saidulu, ID party constable Ramkoti సహా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
సౌండ్ ఆపరేటర్స్ కి విజ్ఞప్తి చేస్తున్నాం. అనేశ్వరమ్మ గుట్టల మీద అనే శివభక్తుడైనటువంటి మేకల యాదన్న యాదవ్ గారు ఈ పాటని స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. సాదరంగా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
గారు, గొంగళి శివ గారుల తరఫున ధన్యవాదాలు. అలాగే ప్రెస్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. అలాగే ట్రాఫిక్ ని చక్కగా నియంత్రించి సజావుగా ఈ కార్యక్రమాలకి దోహదపడినటువంటి, సహాయపడినటువంటి ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కూడా.
బాబు, కొంచెం మీడియాకు సహకరించండి, కొంచెం మీడియాకు సహకరించండి.
యువ నాయకుడు, ఒక బాహుబలి లాంటి మహోన్నతమైన శక్తి ఉన్నటువంటి మా ఈ
మేకల యాదన్న యాదవ్, శివకుమారు ఇంత పెద్ద ఎత్తున సదర్ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి యాదవ యువతి యువకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున పెళ్లి రామరాజు యాదవ్ గారికి, రాజా రమేష్ గారికి, దూదిమెట్ల సత్తన్న గారికి, వేదిక మీద ఉన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు అన్న గారికి, అట్లాగే ఉద్యోగ సంఘం నాయకులు పరమేశ్వర గారికి, మా పాత్రికేయులకు, డోలు కళాకారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మేకల యాదన్న యాదవ్, శివకుమారు నల్గొండలో ఒక పండుగ వాతావరణంలో ఈ సదరు ఉత్సవాన్ని నిర్వహిస్తున్నందుకు వీరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, యాదవుల సంస్కృతి సాంప్రదాయం పాడి పంటలు సంబంధించినటువంటి ఈరోజు పశు జాతిని పెంచడంతో పాటు వాటిని పూజించేటువంటి ఒక గొప్ప సంస్కృతి యాదవ కులములో ఉన్నది. ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని నలుమూలలా తీసుకొచ్చి ఇది యాదవుల సంస్కృతి, ఇది యాదవుల ఐక్యత అని నల్గొండ నడిగడ్డ మీద యువతి యువకులంతా మీ ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదరు ఉత్సవాన్ని కూడా అధికారికంగా నిర్వహించడం కోసం నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మీతో పంచుకుంటున్నాం. అంతేకాదు, హైదరాబాద్ గడ్డ మీద ఒక యువకుడైనటువంటి నవీన్ కుమార్ యాదవ్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి యాదవ జాతి గౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యాదవులంటేనే నమ్మకానికి మారుపేరు, యాదవులంటేనే తెగింపుకు మారుపేరు, యాదవులంటేనే ప్రేమ, ఆప్యాయత, అనురాగానికి మారుపేరని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరంతరం భావిస్తూ ఉంటాడనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, యాదవ యువతీ యువకులు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగానే ఈ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుకుంటూ మీరందరూ కూడా విద్య, ఉద్యోగ అవకాశాలలో, రాజకీయ అవకాశాలలో రాణించాలి, శాసించాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన యాదన్నకు, అట్లాగే శివకుమార్కు, నాతో ఈ వేదికను పంచుకున్న యాదవ సోదరులందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తూ, మీరు చేసే ఏ మంచి కార్యక్రమానికైనా తప్పకుండా నా సహాయ సహకారాలు, నా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
మేకల యాదన్న గారికి, అలాగే దొంగరి కవి శివ గారికి, ముఖ్యంగా నల్గొండ జిల్లా మహిళలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సదర్ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశమన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి యాదవ పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి నా యాదవ బంధువులకు, నా బలగానికి అందరికీ, మహిళలందరికీ సాయంకాల నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన యాదవ కులం రోజు రోజుకు డెవలప్ అవుతుంది. చాలా చాలా ఇట్లాంటి చాలా ప్రోగ్రామ్స్ ఇంకెన్నో నిర్వహించాలని కోరుచుంటూ నిర్వాహకులకి ఒకటే కోరుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ స్పీచ్లు ఇచ్చి మన వాళ్ళందరికీ ఇబ్బంది పెట్టకుండా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ చూసి ఆనందించాల్సింది కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేకల యాదన్న యాదవ్ జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో సదర్ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నకిరేకల్ శాసనసభ్యులు అన్న వేముల వీరేశం గారు, అదేవిధంగా పిల్లి రామరాజు గారు, వేదికను అలంకరించిన యాదవ పెద్దలు, మహిళా సోదరీమణులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులు అందరికీ నా యొక్క సాయంకాల నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. యాదవుల యొక్క సదరు కొన్ని వేల సంవత్సరాల నుంచి హైదరాబాద్ లో జరుగుతున్నది. అది మన జిల్లాలకు కూడా వచ్చింది. మన నల్లగొండలో ఆవుల రామన్న యాదవ్ ఈ యొక్క సదరు కార్యక్రమాన్ని.